హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో రెండో నెల ఫిబ్రవరి నెలకి సంబంధించి 20వ తారీఖు వరకు Rythu Bharosa నిధులు ఎన్ని ఎకరాల వరకు ప్రభుత్వం జమ చేసింది, జమ కాని వారికి ఎప్పుడు జమ చేయబోతుంది, 10 ఎకరాల వారికి సంబంధించి Rythu Bharosa నిధులు ఖాతాలలో ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే సమాచారాలను ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా, వివరంగా, క్లుప్తంగా తెలుసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరూ వీడియోని చివరి వరకు చూడండి. ఆ తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి వెళ్ళిపోయే ముందు మీకు రెండు ప్రశ్నలకు సంబంధించిన సమాధానాలు మీకు కామెంట్ సెక్షన్లో కనిపిస్తాయి, ఒక్కసారి చూసుకోండి. మొదటి ప్రశ్న ఏంటి అంటే, ఇది మీ అందరికీ కూడా అవగాహన కోసం అడుగుతున్నాను. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు rythu Bandhu బాగిచ్చారా, రేవంత్ రెడ్డి గారు Rythu Bharosa బాగిస్తున్నారా? మీకు ఎవరి మంచిగా అనిపిస్తే వాళ్ళ పాలనకు సంబంధించిన సమాచారం కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక రెండో ప్రశ్న, మీకు కానీ మీ కుటుంబంలో కానీ మీ గ్రామంలో కానీ ఎవరికైనా Rythu Bharosa 3 ఎకరాల వరకు అందిందని మీకు అనిపించిందా? అందితే ఎస్ అని కామెంట్ చేయండి, అందకపోతే నో అని చెప్పి కామెంట్ చేయండి. ఈ ప్రశ్న అడగడానికి గల కారణం ఏంటి అంటే, మొన్న తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక ప్రకటనను విడుదల చేశారు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు 3 ఎకరాల లోపుకి సంబంధించి 3,000 దాదాపుగా 482 కోట్ల రూపాయలను 3,482 కోట్ల రూపాయల నిధులను రిలీజ్ చేశామని చెప్పేసి చెప్తున్నారు. కానీ తెలంగాణ రాష్ట్రంలో మన కామెంట్లలో చాలామంది సబ్స్క్రైబర్లు 2 ఎకరాల వరకు కూడా నాకు ఇంకా రాలేదు, 3 ఎకరాల వరకు సంబంధించి నాకు అర్హత కలిగి ఉండి 2 ఎకరాల 10 గుంటలు ఉన్నా నాకు రాలేదు అని చెప్పి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. కాబట్టి మీరు మీ సమాధానాన్ని తెలియజేయండి. ఇప్పుడు మీకు నేను తెలంగాణ రాష్ట్రంలో Rythu Bharosa ఎన్ని ఎకరాల వరకు జమ చేశారు, ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ చేయబోతున్నారు, జమ కాని వారికి అసలు రాని వారికి ఎప్పుడు రాబోతున్నాయి అనే సమాచారాలు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మర్చిపోకుండా మన వీడియోలని కొద్దిగా లైక్ చేసి సపోర్ట్ తెలియజేయండి. మీకు అంతో కొంత సమాచారం అయితే మన వీడియోల ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ మనం కొన్ని అప్డేట్స్ చూసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టినప్పటి నుండి డిజిటల్ శాటిలైట్ సర్వే అని, అలాగే మళ్ళీ ఆ భూ సర్వేలు అని చెప్పేసి స్టేట్మెంట్లు వింటున్నాం. అయితే ఆ సర్వే పూర్తయిందంట, మళ్ళీ ఇంకొక సర్వేను ప్రభుత్వం చేయడానికి కసరత్తు చేస్తుందని చెప్పేసి సమాచారం చూసుకోవచ్చు. రాష్ట్ర వ్యాప్తంగా భూ లెక్కలు పక్కాగా ఉండేందుకు సన్నద్ధతం చేస్తున్నట్టు పైలట్ సర్వే కోసం ప్రభుత్వాన్ని అనుమతి కోరిన రెవెన్యూ శాఖ వచ్చే ఆర్థిక సంవత్సరంలో నిధులు కేటాయించి, అలా అంటే ఇప్పుడు రాబోయే బడ్జెట్లో నిధుల కేటాయింపు జరగాలని చెప్పేసి వారు చెప్తున్నారు. తొలి విడతలో మండలంలో ఒక గ్రామాన్ని ఎంపిక చేసుకొని పైలట్ ప్రాజెక్టుగా తీసుకొని సర్వే చేసేందుకు రెవెన్యూ శాఖ అధికారులు కసరత్తు చేస్తున్నారనేది సమాచారం. ఇక రెండో గుడ్ న్యూస్ ఇది. ఈ నెల 24వ తారీఖు నాడు PM Kisan నిధులను నేరుగా రైతుల ఖాతాలలోకి జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. బీహార్ పర్యటనలో విడుదల చేయనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అనేది ఇంకొక స్టేట్మెంట్ చూసుకోవచ్చు. సో 19వ విడతకు సంబంధించిన పిఎం కిసాన్ నిధులు అనేవి ఈ నెల 24వ తారీఖు నుండి రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. సిద్ధంగా ఉండండి. అలా అని చెప్పేసి కాసుకొని ఉండవాకండి. ఎందుకంటే Rythu Bharosa కోసం చాలామంది అప్పులు చేసి ఎరువులు తీసుకొస్తున్నారు. సకాలంలో అందకపోవడంతో చాలామంది ఆందోళన చెందుతున్నారు. సో దానికి సంబంధించిన అప్డేట్ మాత్రమే మీకు తెలియజేస్తున్నాను. ఇక లేటెస్ట్ అప్డేట్స్లోకి వచ్చి Rythu Bharosa గురించి మాట్లాడుకుంటే ఇప్పటి వరకు 4 విడతలు పూర్తయ్యాయి. మొదటి విడత పైలట్ ప్రాజెక్ట్ కింద 577 గ్రామాలకు సంబంధించి 568 కోట్ల రూపాయలను విడుదల చేశారు. రెండో విడతలో 1 ఎకరం లోపుకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం 560 కోట్ల వరకు ఏమో జమ చేసింది. ఇది ఫిబ్రవరి 5వ తారీఖు నాడు. ఫిబ్రవరి 10వ తారీఖు నాడు 2 ఎకరాలకు సంబంధించి, ఫిబ్రవరి 12వ తారీఖు నాడు 3 ఎకరాలకు సంబంధించి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సుమారుగా 44 లక్షల మంది రైతుల ఖాతాలలో Rythu Bharosa జమ అయినట్లుగా అప్డేట్స్ ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కూడా 70 లక్షల మంది లబ్ధిదారులు, 70 లక్షల మంది రైతులు ఉన్నారు. వాళ్ళకి 44 లక్షల మందికి మాత్రమే అందింది. ఇంకా 30 లక్షల మందికి సుమారుగా 5,000 కోట్ల రూపాయల నిధులు అందాల్సి ఉన్నది. మొత్తం 8,400 కోట్ల రూపాయల అంచనా అయితే వేశారు. వీళ్ళకి సంబంధించిన నిధులు ఫిబ్రవరి 25వ తారీఖు కల్లా రాష్ట్ర ప్రభుత్వం 5 ఎకరాల లోపు వాళ్ళకి అందించేందుకు చర్యలు చేపడుతుందనే సమాచారం తెలుస్తుంది. మార్చి మొదటి వారంలో ఆర్థిక శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారు తాజాగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. మార్చి మొదటి వారం కల్లా Rythu Bharosa పూర్తి స్థాయిలో పూర్తి చేయాలని భావిస్తున్నట్లుగా తెలియజేశారు. మరెన్నో అప్డేట్స్ కోసం ఫాలో అవుతుండండి. ధన్యవాదాలు.